మనం మోటుగా ఒకటి గున్నాల చెట్టు అంటాం, చేమట్లున్నది కాబట్టి ఇది మొత్తం
ఇది దేనికి?
pcod ప్రాబ్లమ్స్ అంటారు కదా మనకి.
అవునవును.
pcod ప్రాబ్లమ్స్ ఇప్పుడు మేల్స్కి రిప్రొడక్షన్ కరెక్ట్గా లేకున్నప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళి మనల్ని కన్ అంటే డాక్టర్స్ని కన్సల్ట్ అవుతారు కదా, అట్లాంటి ప్రాబ్లమ్స్కి ఇది చాలా యూజ్ అవుతుంది అతిబల.
ఓహో! ఓకే. దీన్ని ఎట్లా పౌడర్ చేసుకొని తాగడమా? లేదంటే పసు
అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఇప్పుడు మనకి pcod ప్రాబ్లం అప్పుడు ఒక వేలో యూజ్ చేయడం, మేల్స్కి అయితే ఒక వేలో యూజ్ చేయడం. ఇప్పుడు మళ్ళీ దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ డిఫరెంట్గా ఉంటాయి. మనం వే యూజ్ చేసే వేస్లలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట.
ఓకే. ఓకే.
అలా
ఇప్పుడు పీసీఓడికి ఎట్లా వాడాలి?
ఇప్పుడు దీన్ని ఆకులు తీసుకొని కొంచెం అక్కలు ముక్కలు దంచాలి.
హ్మ్.
దంచి వేడి నీళ్ళల్లో వేసుకోవాలి.
హ్మ్.
వేడి నీళ్ళల్లో వేసుకొని పరిగడుపున తాగాలి.
తాగాలి. ఎవ్వైనా కూడా పరిగడుపున్నాయి కదా!
ఏవైనా పరిగడుపున
రిజల్ట్ రావాలంటే కంపల్సరీ పరిగడుపున్నాయి. తిన్న తర్వాత వేసుకుంటే రిజల్ట్ రాదు, వామిటింగ్ అవుతుంది.
పరిగడుపున.
కడుపులో అంతా తిప్పినట్టు ఉంటుంది కాబట్టి.
మనకి డైలీ మార్నింగ్ ఏమవుతుందంటే ఎంటీ స్టొమక్ ఉంటుంది.
ఇవి ఏం
ఎంటీ స్టొమక్తో తాగడం వల్ల మన బాడీకి ఈజీగా ఫ్లో అయిపోతుంది.
అంటే మేము ఇవన్నీ తిని చూసిని, కాకపోతే ఇవన్నీ ఏం ఎఫెక్టు అప్పటి మందం మన కడుపులో పీకాయి. ఒక ఉత్తరేంది ఎక్కువ వాటి గురించి మనం తాగితే కొంచెం అటు ఇటు చేస్తుంది.
క్వాంటిటీ కంటే ఎక్కువ తీసుకుంటే ఉత్తరేణి అనేది స్టొమక్లో ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట.